ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి చరిత్ర మన భారతదేశ చరిత్ర. భారతదేశం అనేది వేద నాగరికత గల ఒక గొప్ప చరిత్రతో కూడుకున్న పురాతన దేశం. చరిత్రను అనుసరిస్తూ ఇక్కడ అడుగడుగున అనేక దేవాలయాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కొన్ని దేవాలయాలు ఇప్పటికీ నమ్మశక్యంగాని రహస్యాలతో ముడిపడి ఉండటం విశేషం. సైన్స్ కూడా అంతు చిక్కని ఈ ఆలయాల గురించి తెలుసుకోవడం, ఆ ప్రదేశాల్లో పర్యటించటం ఉత్కంఠభరితంగా ఉంటుంది. ప్రతి పురాతన ఆలయం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంటుంది. భారతదేశంలో ఇప్పటికీ పర్యాటకులను సంభ్రాశ్చర్యానికి గురి చేసేటువంటి చాలా ఆలయాలే ఉన్నాయి. అలాంటి ఆలయాల గురించి తెలుసుకోవడం మరియు తెలియచేయడం అనేది ఒక గొప్ప విషయం అన్నమాట. భారతదేశంలో ఉన్న ప్రతి ఆలయం ఒక అద్భుతం. ఆ అద్భుతాల్లో ఒక అద్భుతమే మన శబరిమల అయ్యప్ప స్వామి గుడి. ఈ గుడికి ఎలా వెళ్ళాలి అన్న విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. శబరిమల మన జీవితంలో ఒక్కసారైనా శబరిమలకైతే వెళ్ళాలి. ఎందుకంటే అంత బాగుంటుంది శబరిమల. శబరిమలకు మన సికింద్రాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి అన్న విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. ప్రతిరోజు సికింద్రాబాద్ నుంచి శబరి ఎక్స్ప్రెస్ అయితే త్రివేంద్రం వరకు అయితే వెళ్తుంది. త్రివేంద్రానికి బిఫోరే మనకు చెంగనూరు జంక్షన్ అయితే వస్తుంది. సో మనము సికింద్రాబాద్ నుంచి చెంగనూరు కానీ కొట్టాయం కానీ అయితే మనం అయితే వెళ్ళాలి. ఇక్కడి నుంచి దాదాపు 90 నుంచి 100 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది శబరిమల. మనము కొట్టాయం కానీ మరియు చెంగనూరు కానీ ఈ రెండు రైల్వే స్టేషన్లు దిగినమ్మటే బస్సెస్ మరియు ఆటోలు, ప్రైవేట్ వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చెంగనూరు నుంచి దాదాపు 100 కిలోమీటర్ల జర్నీ అయితే మనము శబరిమలకైతే చేయాలి. ఈ జర్నీ మొత్తం కొండల్లోనైతే ఇచ్చైతే వెళ్తుంది. అయితే వెళ్ళే రూట్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. దాదాపు 4 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది. ఎందుకంటే వెళ్ళేటువంటి రూట్ మొత్తం ఘాట్ రోడ్డు కనుక అంత టైం అయితే పడుతుంది. మీరు కూడా అతి త్వరలోనే శబరిమల వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శబరిమల 365 డేస్ అయితే ఓపెన్ ఉండదు. కొన్ని పర్టికులర్ డేస్లో మాత్రమే శబరిమల ఓపెన్ ఉంటుంది. సో ఇలాంటి టైమ్స్ చూసుకొని శబరిమలకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అయ్యప్ప స్వామి జననం చైత్రమాసం ఉత్తర నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు అయ్యప్ప స్వామి అయితే జన్మించడం అయితే జరిగింది. మకర సంక్రాంతి క్షీరసాగర మదనం అనంతరం రాక్షసులకు మరియు దేవతలకు అమృతం పంచేందుకు మహావిష్ణువు మోహిని అవతారం ధరించి కార్యం నిర్వహిస్తారు. తరువాత అదే రూపంలో విహరిస్తూ మోహినిని చూసిన శివుడు ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో 30వ రోజు శనివారం పంచమి తిథి ఉత్తర నక్షత్రం రోజున ఆ అయ్యప్ప స్వామి జన్మించడం అయితే జరుగుతుంది. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు పందల దేశానికి చెందినటువంటి రాజు రాజశేఖరుడు. ఇతడు శివభక్తుడు. సంతానం లేక అల్లాడిపోతుంటాడు ఈ రాజశేఖరుడు. అయితే ఈ పిల్లవాడు కనిపించంగానే తీసుకుంటాడు. అయితే ఆ పరమశివుడే ఈ పిల్లవాడిని తనకు ఇచ్చాడని భావించి ఆ బిడ్డను తీసుకొని అంతఃపురానికైతే బయలుదేరుతాడు సంతోషంతో. అయితే ఇదే సంతోషంతో తన భార్యకు చూపించగానే ఆమె కూడా అంతే సంతోషంగా ఆ బిడ్డను స్వీకరిస్తుంది. ఆ బిడ్డ ఎవరో కాదు, మన అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి అడుగుపెట్టిన వేళ విశేషం ఏమో తెలియదు కానీ ఆ పందల దేశానికి చెందినటువంటి రాజశేఖరుడి భార్యకు సంవత్సరం తిరిగేలోపే ఇంకొక మగబిడ్డకైతే జన్మనిస్తుంది రాజు భార్య. అయ్యప్ప స్వామి సాత్విక గుణాల వల్ల కొంతమంది అయ్యా అని, మరికొందరు అప్ప అని పిలవడం అయితే జరిగేది. సో ఇలా రెండు పదాలు కలిపితే అయ్యప్ప అను ఒక పదమైతే పుట్టిందనమాట. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరిని గురుకులానికి పంపిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషుడిగా గుర్తిస్తాడు. ఆయన అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్యానికి ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేస్తాడు. గురుకులంలో విద్యాభ్యాసాలను వెనుక వచ్చిన తరువాత అయ్యప్పను పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. కానీ అది తల్లికి మాత్రం ఇష్టం లేకుండా పోయింది. అయితే తల్లి తలనొప్పి అని నాటకం మాడి వైద్యులకు వ్యాధి తగ్గాలంటే పులిపాలు కావాలని చెప్పిస్తుంది. అప్పుడు అయ్యప్ప నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పి బయలుదేరతాడు. రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడు చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వదలాలని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరతాడు. అయితే అందుకు నియమం ఏంటంటే తన ఒక బాణాన్ని వదులుతాను, ఆ బాణం ఎక్కడైతే పడితే అక్కడే తన ఆలయాన్ని నిర్మించాలని. అలా కట్టిన ఆలయమే ఇప్పుడు మన శబరిమల. ఈ శబరిమలలోనే ఆ హరిహరసుతుడు అయ్యప్ప స్వామి కొలువై ఉన్నటువంటి గొప్ప ప్రదేశం అన్నమాట. శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగేటువంటి పూజలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. దేవాలయంలో పూజలు జరిపించడాన్ని మేలుశాంతి పూజారి ప్రతి సంవత్సరం లాటరీ ద్వారా ఎన్నుకుంటారు. దేవస్థానానికి వచ్చిన దరఖాస్తులను పరిశీలించి వాటిని ఒక పేపర్ మీద రాసి ఒక డబ్బాలో ఉంచి అయ్యప్ప విగ్రహం ముందు ఒక చిన్న పిల్లవాడి చేత లాటరీ తీయిస్తారు. ఎవరి పేరు వస్తుందో వారు ఆ సంవత్సరం మొత్తం శబరిమలలో పూజారిగా వ్యవహరిస్తారు.
స్వామివారి ఆభరణాలు పందలంలో అయితే భద్రపరచడం అయితే జరుగుతుంది. ప్రతి ఏటా జనవరి 14 మకర సంక్రాంతి రోజు శబరిమలకు 3 పెట్టెల్లో 84 కిలోమీటర్ల అడవి మార్గంలో నడుచుకుంటూ వస్తారు ఈ ఆభరణాలు తీసుకొని వచ్చేవాళ్ళు. వీరు జనవరి 12 మధ్యాహ్నం పందలంలో బయలుదేరి మధ్యలో 2 రాత్రులు విశ్రాంతి తీసుకొని 14వ తారీఖు నాడు సాయంత్రం 6 గంటలకు శబరిమల సన్నిధానానికి అయితే చేరుకోవడం అయితే జరుగుతుంది. పూర్వం శబరిమల వెళ్ళి రావడానికి ఎరుమేలి అనే ఒక దారి అయితే ఉండేది.
స్వామివారికి నెలలో 5 రోజులు పూజ చేస్తారు కదా, ఆ 5 రోజుల పూజ కోసం ఈ మార్గాన్ని అయితే
వెళ్ళి వచ్చేవారు. పూర్తిగా అటవీ ప్రాంతం కావడంతో శబరిమల యాత్రకు బృందాలుగా వెళ్ళడం అనేది అప్పటి నుంచే మొదలైంది. శబరిమల అయ్యప్ప స్వామిని ఇప్పుడైతే లక్షల మంది అయితే దర్శిస్తున్నారు. సుమారు 200 సంవత్సరాల క్రితం అంటే 1919వ సంవత్సరంలో 70 మంది శబరిమల యాత్ర అయితే చేశారంట. ఆ సంవత్సరం స్వామివారి ఆదాయం అక్షరాల 7 రూపాయలంట. ఆ 7 రూపాయలు వచ్చినట్టు అప్పటి పందల రాజ వంశీయుల రికార్డులు అయితే ఉంది అన్నమాట. అయితే 1907 సంవత్సరంలో శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం ఎండుగడ్డి మరియు ఆకులతోటి కప్పబడి ఉండేది. శిలా విగ్రహానికి ఆ గుడిలోనే పూజలు అయితే జరిగేవి. అయితే 1909 మధ్యకాలంలో దేవాలయంలోని జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదం వల్ల దేవాలయం పూర్తిగా కాలిపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నట్టు తెలిసింది. అయితే ఈసారి శిలా విగ్రహానికి బదులు స్వామివారి విగ్రహం ఏదైతే ఉందో అది పంచలోహాలతో తయారు చేసి ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అప్పటి నుండి శబరిమల అనేది దినదినాభివృద్ధిగా పెరుగుతూ రావడం అయితే జరిగింది. ఈ పంచలోహ విగ్రహం ఎప్పుడైతే ప్రతిష్ఠించారో అప్పటి నుంచి స్వామివారి వైభవం కూడా పెరగడం అయితే జరిగింది. మనందరికీ ఎంతమందో స్నేహితులు ఉంటారు. అలాగే ఆ అయ్యప్ప స్వామికి కూడా ఒక స్నేహితుడు ఉండేవాడు. ఈ స్నేహితుడు అడవిలో దొంగతనం చేసుకునేటువంటి ఒక వ్యక్తి అన్నమాట. అయితే అయ్యప్ప స్వామి ఒకసారి పులిపాలకని బయలుదేరుతాడు కదా, ఆ టైంలో ఈ వావర్ అనేటువంటి దొంగ స్వామివారిని అడ్డగించడం అయితే జరుగుతుంది. ఆ టైంలో స్వామివారు చేసినటువంటి హితబోధ వల్ల ఆ దొంగ కాస్త స్వామివారి భక్తుడిగాను మరియు స్వామివారి స్నేహితుడిగాను మారడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా మొత్తం శబరిమలలోని పంబా నది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడే చాలా అంటే చాలా దూరం ఉంటుంది ఈ పార్కింగ్ ఏరియా. చాలా వెహికల్స్ కూడా ఇక్కడే పార్కింగ్ చేస్తారు.
ఇప్పుడు ప్రెజెంట్ ఖాళీగా ఉంది కానీ శబరిమల ఫుల్ క్రౌడ్ ఉన్నప్పుడు మాత్రం అస్సలంటే అసలు ఖాళీగా ఉండదు ఈ పార్కింగ్ ఏరియా. పౌర్ణమి రోజు ఇలా ఉంది. ఇక నైట్ వ్యూ వచ్చేలేకి శబరిమలలో ఇలా కనిపిస్తూ ఉంటుంది మనకు నైట్ టైం. సో మేము పౌర్ణమి రోజు వచ్చాం కాబట్టి కొంచెం బాగా వెలుతురు అయితే కనిపిస్తుంది. ఇక పంబా నది విషయానికి వస్తే వాటర్ అయితే అంతగా లేవు. ఇదే వాటర్లో మేమైతే స్నానం చేయాల్సి ఉంటుంది మార్నింగ్ టైంలో. ఇక ఏం చేస్తాం, చేయాలి కదా. తేజ అయితే ఏదో ఒకటి చెప్పాలి అని చూస్తున్నాడు కానీ చెప్పింది కూడా ఈ దీంట్లో సరిగ్గా రికార్డ్ కావట్లేదు. ఇక మార్నింగ్ ఒక చాయ్ తాగేసి ఇక మా ప్రయాణాన్ని మొదలు పెట్టేద్దాం అనుకుంటూనే ఇక ఆ స్వామివారి కాడికైతే బయలుదేరదాం. శబరిమల నేను ఇప్పటికే 2 సార్లు అయితే వచ్చాను. ఇది మూడోసారి. ఎన్నిసార్లు వచ్చినా చాలా అంటే చాలా బాగుంటుంది శబరిమల. ఇక మన ప్రయాణాన్ని ఇక్కడి నుంచి కొనసాగించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళేటువంటి మార్గం మొత్తం చిన్న పాదం అన్నమాట. చిన్న పాదం అంటే ఇక్కడి నుంచి స్వామివారి కాడికి వెళ్ళాలంటే 7 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక పెద్ద పాదం విషయానికి వస్తే దాదాపు 48 నుంచి 52 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది పెద్ద పాదం. కానీ ఈ పెద్ద పాదం నుంచి కేవలం నవంబర్ నుంచి జనవరిలో స్వామివారికి పూజలు జరుగుతాయి కదా, ఆ టైంలో మాత్రమే ఈ పెద్ద పాదం నడిచేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మిగతా టైంలో మాత్రం ఈ చిన్న పాదం నుంచే మనమైతే ఆ మణికంఠ స్వామి వారి కాడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడి నుంచి మనకి పైకి రోడ్డు మార్గం కూడా ఈ చిన్న పాదం ద్వారానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి మన ప్రయాణాన్ని అయితే కొనసాగించాను. అయితే ఇక్కడే కొబ్బరికాయలన్నీ కొడతారన్నమాట. ఇప్పుడు చూడ్డానికి పబ్లిక్ కొంచెం తక్కువగానే కనిపిస్తున్నారు. కానీ శబరిమలకు నవంబర్ మరియు జనవరి టైంలో మాత్రం అసలు మనము ఎక్స్పెక్ట్ చేయలేము ఆ జనాలు. అయితే ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళడానికి ఇంకా సమయం ఉందని ఈ గ్యాప్లో మేమందరం డ్రింక్స్ తాగుదామని డిసైడ్ అయ్యి ఇక డ్రింక్స్ తాగడం అయితే స్టార్ట్ చేసాం. అయితే తేజ డ్రింక్ తాగేటప్పుడు స్లో మోషన్ తీయమన్నాడు. అది ఇంకా స్లో మోషన్ వచ్చేసింది. ఏం చేస్తాం, మన క్రియేటివిటీ అట్లుంటుంది. ఇక్కడ మన ఆధార్ కార్డు ఎంట్రీ చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడున్న పబ్లిక్కి ఆధార్ కార్డు ఎంట్రీ చేయించుకునేంత టైం లేకుండా మేము అలానే వెళ్ళిపోవడం అయితే జరిగింది.
ఇప్పుడు ఈ వే మొత్తం ఒకప్పుడు చాలా అంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం బండలు అన్నీ పరవడంతో చాలా ఈజీగా పైకైతే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. ఇందాక మీరు చూసిన ఆవు ఏదైతే ఉందో ఆ ఆవును కూడా ఆ అయ్యప్ప స్వామి దగ్గరికి తీసుకురావాలని దాదాపు కాశీ నుంచి 152 రోజులు పాదయాత్ర చేసుకుంటూ తీసుకొని వచ్చారంట ఆ ఆవుని. సన్నిధానంలో 18 మెట్లయితే ఉంటాయి. ఈ 18 మెట్లు బంగారపు మెట్లు అన్నమాట. ఈ 18 మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ 18 మెట్లను ఎక్కాలంటే 40 రోజులు దీక్ష తీసుకుని దీక్ష ఇరుముడిని ఇప్పడానికి వచ్చినటువంటి అయ్యప్ప భక్తులకు మాత్రమే ఈ 18 మెట్లను ఎక్కేటువంటి అర్హత అయితే కలిగి ఉంటారన్నమాట. ఈ శబరిమల ఆలయంలో అయ్యప్ప స్వామి కొలువై ఉన్న సందర్భంగా 18 రకాల వాయిద్యాలు సన్నిధానంలో మోగించడం అయితే జరుగుతుంది. పానవట్టం పైన అయ్యప్ప స్వామి కూర్చుని ఉన్న భంగిమలో దర్శిస్తారు. స్వామియే శరణం అయ్యప్ప స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తూ ఉంటుంది. వంపు తిరిగిన ఎడమ చెయ్యి మోహిని అవతారాన్ని తెలియజేస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. తొలిసారి దీక్ష తీసుకున్న వారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరం గుప్తా అనే చోటు ఉంచుతారు. ఇక్కడ నుండి అయ్యప్ప స్వామి సన్నిధానానికి ఒకే ఒక కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ 7 కిలోమీటర్ల ప్రయాణంలో మనకు ఫుడ్డుకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనకు ఫుడ్ అండ్ డ్రింక్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్ మొత్తం ఫుడ్ స్టాల్స్ అన్నమాట. ఇక మనం సేద తీరడానికి ఇలా షెడ్స్ కూడా ఉంటాయి అన్నమాట ఈ ఏరియాలో. ఇక వాతావరణానికి విషయానికి వస్తే శబరిమలలో అసలు ఆ వాతావరణం గురించి మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువే. ఎందుకంటే అంత బాగుంటుంది ఇక్కడి వాతావరణం. కేరళ రాష్ట్రం నిజంగానే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వెదర్ కండిషన్ వచ్చేసి. ఇదివరకే మీరు కానీ శబరిమల వెళ్ళి ఉండుంటే ఇంకా ఇక్కడ ఏమన్నా ప్లేసులు చూడదగ్గవి ఉండుంటే ఈ కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఎందుకంటే నెక్స్ట్ వెళ్ళినప్పుడు చూడడానికైతే నేను కూడా ట్రై చేస్తాను. శబరిమలకు వెళ్ళి రావడానికి నాకు అయినటువంటి ఖర్చు అక్షరాల 3000. మీ దగ్గర కూడా 3000 రూపాయలు ఉంటే శబరిమల ఈజీగా వెళ్ళి రావచ్చు. నేను చెప్పాను కదా, మొదటిసారిగా మాల వేసిన కన్యస్వాములు అలాగే అయ్యప్ప స్వాములు ఎవరైతే ఉన్నారో తమతో తెచ్చిన ఒక బాణాన్ని ఒక ప్లేస్లో గుచ్చుతారని. ఆ ప్లేస్ పేరు శరంగుప్త అనమాట. అదే ఈ ప్లేస్ అనమాట. ఇక్కడ తమతో తెచ్చిన బాణాన్ని గుచ్చి వెళ్ళడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
శబరిమలలో ప్రతి చోట హీట్ వాటరే మనకు అవైలబుల్గా ఉంచుతారు. ఈ హీట్ వాటర్లో అనేకమైనటువంటి వనమూలికలు వేసి కాయడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వాటర్ మనకు కేరళలో మరియు శబరిమలలో అయితే ఇదే వాటర్ అయితే దొరుకుతుంది. దాదాపు ఈ 7 కిలోమీటర్ల జర్నీ అయిపోవడానికి మనకు పట్టినటువంటి సమయం 4.5 గంట. అయితే ఈ 4.5 గంట నడక అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అయితే కొనసాగింది. ఇక ఈ ఏరియాలో మ్యాప్, ఈ ఏరియాకి సంబంధించిన నావిగేషన్ ఎలా ఉంటుందని చెప్పడానికి ఇలా ఉంటుందన్నమాట. పోలీస్ సర్వీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మండపంలో గణేషుని మరియు అయ్యప్ప స్వామి ప్రతిమలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ ఈ ప్లేస్లో.
ఇప్పుడు ఈ స్వాములందరూ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి భక్తులు అన్నమాట. వీరు మాత్రమే ఆ బంగారు మెట్లను ఎక్కేటువంటి అర్హత కలిగి ఉంటారు. మిగతా వారి ఎవ్వరికీ ఆ బంగారు మెట్లను ఎక్కే అర్హత ఉండదు. నేను వచ్చినప్పుడు నా దర్శనం ఒక 1 అవర్లో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చూస్తున్న పబ్లిక్ని అందరినీ ఒక 1 అవర్లో అయితే ఈజీగా అంటే ఈజీగా దర్శనం అయితే కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు మనకి 1 అవర్లో 1.5 అవర్లో దర్శనం అయిపోతుంది కదా. అదే జనవరి టైంలో అయితే మనం ఎంత పేషెన్స్తో ఉండాలో ఆ అయ్యప్ప స్వామి దర్శనం కోసం. ఇదే ఆ అయ్యప్ప స్వామి తన చేత్తోటి వేసినటువంటి బాణం, ఆ బాణం ఇక్కడికి వచ్చి పడడంతో ఈ అయ్యప్ప స్వామి శబరిమల అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఇదే స్వామివారి కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి సన్నిధానం. ఈ సన్నిధానం కోసమే మనం ఇంతగానో వెయిట్ చేసి ఇక్కడ దాకైతే రావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చి ఉండుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక రానున్న కాలంలో మరి ఒక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటా.